కొంతమందికి మానవత్వం, మంచితనం ఇవేవి లేకపోవడం వల్ల ఎన్నో ఘోరాలు చూస్తూ ఉన్నాం. ప్రతిరోజు ఏదో ఒక విషాద వార్త మన హృదయాలను కలిచివేస్తూనే ఉంటుంది. ఇప్పుడు మీరు చూడబోయే ఈ స్టోరీ కూడా కన్నీళ్లు పెట్టించేదే. ఎందుకంటే మనం ప్రతిరోజు పిల్లలు మాయమయ్యారని, కిడ్నాప్ అయ్యారనే వార్తలు వింటూ ఉంటాం. ఆ కిడ్నాప్ల వెనక ఘోరమైన ముఠాలు, మాఫియాలు, ఎంతో మంది దుర్మార్గులు ఉంటారు. అలాంటి వారే ఈ అంజనాబాయ్, ఆమె ఇద్దరు కూతుళ్ళు. అంజనాబాయ్ అలియాస్ అంజనాదేవి. ఆమె మొదటి భర్త ఆమెను వదిలేశాడు. అతను ఒక ట్రక్ డ్రైవర్. ఆ తర్వాత మోహన్ గవిట్ అనే ఒక రిటైర్డ్ సోల్జర్ను పెళ్లి చేసుకుంది. ఇద్దరు బాగానే ఉండేవారు. అయితే భర్త బాగానే కష్టపడి సంపాదించి పెడుతున్నా ఆమె వక్రబుద్ధి మాత్రం తగ్గించుకోలేదు. దీంతో చిన్న చిన్న దొంగతనాలు చేసేది. రెండు మూడు సార్లు పోలీసులకు పట్టుబడింది. ఆమెతో పాటుగా మోహన్ మీద కూడా చేయి చేసుకున్నారు పోలీసులు. అతని హస్తం కూడా ఉందని పోలీసులు అనుమానించేవారు. అయితే తాను రిటైర్డ్ సోల్జర్ను అని, తానెందుకు దొంగతనాలు చేస్తానని చెప్పడంతో గౌరవంతో పోలీసులు అతడిని వదిలేశారు. ఆ తర్వాత అవమాన భారంతో ఆమెను వదిలేసి వెళ్లిపోయాడు. అప్పటికే రేణుక, సీమ అనే ఇద్దరు కూతుళ్లు పుట్టారు అంజనాదేవికి. ఆ తర్వాత కొన్నాళ్ల పాటు కూలీగా పనిచేసి కూతుళ్లను పోషించే అంజన తన భర్త దగ్గరకు ఒకసారి వెళ్ళింది. నాసిక్లో ఉన్న అతడి కాళ్ల మీద పడిపోయింది. తన బిడ్డలను పెంచాలని కోరింది. కానీ అతను అస్సలు ఒప్పుకోలేదు. దీంతో ఇద్దరు కూతుళ్లను తీసుకుని పూణే చేరుకుంది. అప్పటికే ఇద్దరు కూతుళ్లు కాస్తంత పెద్దవారు కూడా అయ్యారు. ఇక మోహన్ కొన్ని నెలలకే ప్రతిమ అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. అదే అంజనాబాయి భర్త. ఆ తర్వాత వారికి ఒక కూతురు కూడా పుట్టింది. ఈ విషయం అంజనాబాయికి తెలిసి రగిలిపోయింది. మంచి సమయం కోసం వెయిట్ చేసింది. తన మాజీ భర్తకు అతని రెండో భార్యకు పుట్టిన పాపను కిడ్నాప్ చేసి చంపేసి పొదల్లోకి విసిరేసి ఏమీ తెలియనట్లుగా మళ్లీ నాసిక్ నుంచి పూణే వచ్చేసింది అంజనాబాయ్. దానికోసం కూతుళ్లను కూడా వాడుకుంది. అంతేకాదు వారిని కూడా దొంగతనాలకు ప్రోత్సహించింది. తన ఇద్దరు కూతుళ్ళు, ఆమె ముగ్గురు కలిసి బయటకు వెళ్లారంటే చాలా తెలివిగా దొంగతనం చేసి వచ్చేవారు. రద్దీగా ఉన్న బస్సులకి మహిళల బంగారు చైన్లు, పర్సులు చాలా ఈజీగా కొట్టేసేవారు. కొన్నిసార్లు మగవారి పర్సులను కూడా దొంగిలించేవారు ఈ కిలాడి లేడీలు. ఇక దొంగతనాలతో జీవితం సాగుతున్న సమయంలో, ఈ సంపద పెంచుకునే సమయంలో అంజనాదేవి స్లమ్ ఏరియాస్ లో ఉండే పిల్లలను కిడ్నాప్ చేయడం మొదలుపెట్టింది. వారిని కింద పడుకోబెట్టి అడుక్కోవడంతో పాటు కొద్దిగా వయసు వచ్చాక తానే కూర్చొని పిల్లలని అడుక్కోవడానికి కూడా వాడుకునేది. అయితే కొంతమంది పిల్లలు చెబితే వినేవారు, మరి కొంతమంది ఆకలని అమ్మ అని ఏడ్చేవారు. అయినా సరే రెండు రోజులవుతున్నా కూడా వారికి అన్నం కూడా పెట్టేవారు కాదు. కానీ పని మాత్రం చెప్పేవారు. వారిలో మార్పు రాకుంటే దారుణంగా తమ ఇంట్లోనే గోడకేసి వారి తలని బాది చంపేసేవాళ్లు. ఇందుకు కూతుళ్లు కూడా సహకరించేవారు. పిల్లలను చంపిన తర్వాత రాత్రి సమయంలో వారిని దూరంగా సంచిలో కుక్కి మురికి కాలవల్లోకి విసిరేసేవారు. ఇక ఇద్దరు కూతుళ్లలో పెద్ద కూతురు రేణుక వయసుకొచ్చిన తర్వాత ఒకసారి గుడిలో పరిచయమైన కిరణ్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది. మొదట్లో తాము దొంగతనాలు చేస్తామని కిరణ్కు చెప్పలేదు. కానీ ఆ తర్వాత సంపాదన కోసం చిన్న చిన్న దొంగతనాలు చేస్తామని చెప్పి అతడిని కూడా ముగ్గులోకి దించేశారు. అతడి సాయం తీసుకున్నారు. ఏడాది తర్వాత వారికి ఒక కొడుకు పుట్టాడు.
రేణుక తన కొడుక్కి ఆశిష్ అని పేరు పెట్టుకుంది. ఒక రోజున గుడిలో ఒక వ్యక్తి పర్సు కొట్టేస్తూ ఉండగా అతను రెడ్ హ్యాండెడ్ గా పట్టేసుకున్నాడు. చితకబాదుతూ నలుగురిని పిలిచాడు. అయితే తన బిడ్డను చూపించి కన్నీళ్లు పెట్టుకుంది. తాను దొంగతనం చేయలేదని బుకాయించింది. రేణుక సంకలోని చిన్నారిని చూసి అందరూ వదిలేయమన్నారు. దీంతో చంటి పిల్లలను ఎత్తుకొని దొంగతనం చేస్తే దొరికినా రిస్క్ ఉండదు అని భావించారు. అంతే, ముగ్గురు కలిసి ముగ్గురు చిన్నారులను దొంగతనం చేసేశారు. వారిలో తొమ్మిది నెలల వయసు నుంచి రెండున్నరేళ్ల పిల్లలను వేరే ప్రాంతాల్లో కిడ్నాప్ చేసి తీసుకొచ్చి దొంగతనాలు మొదలుపెట్టారు. ఇక అలా అడుక్కుంటూ ఉన్నారు. ఇక ఒకసారి రేణుక ఒక బిడ్డని సంకల వేసుకుని అడుక్కుంటుంది. అతడి పేరు సంతోష్. ఆ చిన్నారి వయసు రెండేళ్లు. రైల్వే స్టేషన్లో రేణుక దొంగతనం చేస్తూ దొరికిపోయింది. దీంతో గుమిగూడి ఆమెను చితకబాదారు. అయితే ఆమె ఎప్పుడైతే దొరికిపోతాను అన్న సమయంలో వారు అలా గుమిగూడి కొట్టబోయే ముందే సంతోష్ను గట్టిగా నేలకేసి కొట్టి బోరున విలపించింది. తలకు గాయం కావడంతో చిన్నారి రక్తపు మడుగులో కొట్టుకుంటూ ఉన్నాడు. అయితే మొదట చితకబాదిన వారు పిల్లాన్ని చూసి రేణుకను వదిలేశారు. అంటే ఆ చిన్నారిని నేలకేసి బాది అక్కడి నుంచి తప్పించుకుంది రేణుక. ఆ తర్వాత దూరంగా ఆమె చెల్లెలు సీమ ఉంది. ఇద్దరు కలిసి బస్ ఎక్కారు. ఓ పక్క నేలకేసి కొట్టి వాడికి రక్తం కారుతున్నా వారు పట్టించుకోలేదు. బస్సులో అందరూ ఆ చిన్నారిని చూసి అయ్యో అంటున్నా కూడా వారి మనసు చెలించలేదు. పైగా రద్దీగా ఉన్న బస్సులో చేతివాటం చూపించి పర్సులు, బంగారు చైన్లు కొట్టేశారు. దీంతో బస్సులో ఉన్న వారికి అనుమానం వచ్చింది. వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశారు. వాళ్లేమో అరెస్టు చేసి తీసుకువెళ్లారు. ఈ బిడ్డ ఎవరని అడగ్గా స్కూటర్ ఢీ కొట్టడంతో గాయమైందని చెప్పారు. అయితే వారిని వెతకగా పర్సులు, బంగారు ఆభరణాలు దొరికాయి. దీంతో అరెస్టు చేసి కోర్టులో ప్రవేశపెట్టారు. జైలు శిక్ష పడింది. అంటే ఇద్దరు కూతుళ్లు జైలుకి వెళ్లారు. చిన్నారి సంతోష్ ని మాత్రం అంజనాబాయ్ బయటకు తీసుకొచ్చింది. ఆ రోజే, అంటే తీసుకొచ్చిన రోజే ఒక కరెంటు పోలుకు తలను బాది సంతోష్ ని చంపేసింది. అంటే తన ఇద్దరు కూతుళ్లు జైలుకి వెళ్లారని పగని ఆ బిడ్డ మీద తీర్చుకుంది. ఇక ఆ తర్వాత కొద్ది రోజులకే బయటకు వచ్చిన రేణుక, సీమ తమ పనితనాన్ని మళ్లీ చూపించారు. ఈసారి మరింత చూపించేశారు. దాదాపు నలభై మూడు మంది చిన్నారులు కిడ్నాప్ అయ్యారు. పంతొమ్మిది వందల తొంభై నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరు వరకు యథేచ్ఛగా దొంగతనాలు చేస్తూనే ఉన్నారు, హత్యలతో సహా. వేర్వేరు ప్రాంతాల్లో పిల్లలను తీసుకురావటం, వారితో దొంగతనాలు అడుక్కోవడానికి బాగా వాడుకునేవారు. ఇక వారిలో కేవలం ఏడెనిమిది మంది చిన్నారులను మాత్రమే వదిలేశారు. అది కూడా పోలీసులు వెతుకుతున్నారు అనే వార్తలను చూసి తప్పించుకునేందుకు చంపకుండా వదిలేశారు. కానీ దాదాపు ముప్పై మందికి పైగా చిన్నారులను దారుణంగా చంపారు. అందులో పదమూడేళ్ల కుర్రాడిని కూడా తిండి పెట్టకుండా చెప్పిన పని చేయాలని బెదిరించారు. అయినా ఒప్పుకోకపోవడంతో చంపేశారు. అయితే పోలీసులకు దొరికిన ప్రతిసారి కూడా దొంగతనం కేసులోనే చిక్కేవారు. తల్లి మాత్రమే తాను దొంగతనం చేశానని, తమ పిల్లలకు ఏ పాపం తెలియదని జైలుకి వెళ్లేది. ఇక ఇటు అల్లుడు కిరణ్ మాత్రం కిడ్నాప్లు, హత్యలు చేయలేదు. కానీ వారికి బాగా సహకరించేవాడు. ఈ ఆడవాళ్లు హత్యలు చేసిన తర్వాత వారిని పారవేయడానికి కుటుంబానికి పెద్ద దిక్కుగా ఉంటూ సాయపడేవాడు. పైగా అతనికి నలుగురు పిల్లలున్నారు. తల్లి, అత్త, మరదలు. దొంగతనాలకు వెళితే తన పిల్లలను, కిడ్నాప్ చేసిన పిల్లలను బాగా చూసుకునేవాడు. ఇలా ఐదేళ్లు చిన్న పిల్లలను కిరాతకంగా చంపినా ఏనాడు వారికి కొంచెం కూడా జాలి కలగలేదంటారు పోలీసులు. కనీసం వారి కన్న తల్లిదండ్రులు ఎంత మనోవేదనకు గురై ఉంటారో కూడా ఆలోచించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. అయితే వారి గొయ్యి వాళ్లే తీసుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో అంజనాదేవి రెండో భర్త మోహన్కు రెండో భార్య ప్రతిమకు మరో కూతురు పుట్టింది. ఈ విషయం మళ్లీ అంజనాబాయి చెవిన పడింది. తన పిల్లలను పెంచడానికి అతడికి మనసొప్పలేదు. కానీ రెండో పెళ్లంతో సుఖంగా ఉన్నాడని అంజనాదేవి, రేణుక, సీమ రగిలిపోయారు. ఓ రోజు కిరణ్ను ఆ పాప ఎటెళ్తుంది, ఎక్కడికి వెళ్తుందో గమనించడానికి పంపారు. అతను రెండు రోజులు బాగా గమనించి మోహన్ కూతురు ఆడుకోవడానికి పక్కనే ఉన్న వీధి వరకు వస్తుందని చెప్పాడు. దీంతో అంజనాదేవి, రేణుక రెడీ అయిపోయారు. సరిగ్గా మోహన్ కూతురును కిడ్నాప్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉండగా తల్లి ప్రతిమ చూసింది. వెంటనే అందరినీ పిలిచి వారిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని పోలీసులకు ఫిర్యాదు చేసింది. అయితే పోలీసులు వరుసగా అప్పటికే పిల్లలు కిడ్నాప్ అవుతున్నారు అనే ఫిర్యాదులతో చిరాకులో ఉన్నారు. ఏ కేసులోనూ కూడా క్లూ దొరకడం లేదు. ఉన్నతాధికారుల నుంచి ఒత్తిడి ఎక్కువవుతుంది. అదే సమయంలో దొరికిన అంజనా, రేణుకను పోలీసులు తమదైన శైలిలో విచారించగా నిజం అస్సలు ఒప్పుకోలేదు. కేవలం మోహన్ మీద పగతో కిడ్నాప్ చేయడానికి ప్రయత్నించామని చెప్పారు. మరి మొదటి కూతురును ఎవరు చంపారంటే తనకు తెలియదని బొకాయించింది అంజనా. ఆమెకి మొదటి కూతురు ఉన్న విషయం కూడా తెలియదని చెప్పేసింది. అయితే వాళ్ల ఇంటిని పోలీసులు సోదాలు జరపగా వందల కొద్దీ చిన్నపిల్లల బొమ్మలు, చిరిగిపోయిన బట్టలు, వేరువేరు వయసున్న వారి బట్టలను చూసి పోలీసులు గట్టిగా అనుమానించేశారు. దీంతో అంజనా, రేణుకకు తెలియకుండా సీమను, కిరణ్ను అరెస్టు చేసి గట్టిగా విచారించారు. సీమ కూడా ఒక్క ముక్క కూడా చెప్పలేదు. అయితే కిరణ్ను బాగా చర్మం ఒలిచేయడంతో మొత్తం కక్కేశాడు. దాదాపు నలభై మందికి పైగా కిడ్నాపులు చేసి పిల్లలను చంపేశారని నిజం మొత్తం కక్కాడు. అయితే మొదటిసారి దొరికినప్పుడు సంతోష్ వారి బాబుగా చెప్పిన రేణుక ఇప్పుడు ఎక్కడ ఉన్నాడని పోలీసులు అడిగితే అతడిని కూడా ఆ రోజే చంపేశాడని నిజం చెప్పేశాడు కిరణ్. దీంతో రాష్ట్రంలోని ఏ ఏ పోలీస్ స్టేషన్లో కేసులు నమోదయ్యాయో చూశారు. అలాగే వీళ్లు కూడా ప్రతిసారి వేరువేరు చిన్నారులతో దొరికినట్లు గుర్తించారు. ఎందుకంటే ప్రతి పోలీస్ స్టేషన్లో ఎంక్వైరీ చేయగా రకరకాల ఆన్సర్లు వస్తున్నాయి. అలా దొరికిన వారిలో స్వాతి, భావన, బంటి, నరేష్, గుడ్డు ఇలా ప్రతి ఒక్కరు ఉన్నారు. అయితే పిల్లలు తప్పిపోగా ఏ ఏ స్టేషన్లో ఎవరెవరున్నారో వాళ్ళ తల్లిదండ్రులను పిలిపించారు. ఆ పిల్లల బట్టలు చూసి వారు గుర్తుపట్టారు. దురదృష్టం ఏమిటంటే వారిలో ఏ ఒక్కరు కూడా బ్రతికిలేరు. దీంతో వారు నలభై మందిని చంపిన పదమూడే బుక్ అయ్యాయి కేసులు. అయితే ఐదు కేసుల్లో మాత్రమే ఆధారాలు దొరికాయి. కిరణ్ అప్రూవర్గా మారి మొదట తన అత్త ఈ హత్యలు చేయించిందని, నా భార్య మరదలకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పేశాడు. దురదృష్టకరం ఏమిటంటే ఎరవాడ జైలులో గుండెపోటుతో మరణించింది అంజనాదేవి. అది కూడా చాలా కొద్ది రోజులకే. దీంతో పోలీసులు కిరణ్ను అప్రూవర్గా మారితే కేసుల నుంచి నీకు విముక్తి కల్పిస్తామని చెప్పారు. దీంతో తన భార్య మరదలు ఎలా కిడ్నాప్ చేసింది, ఎలా హత్యలు చేసిందో చెప్పడమే కాదు, ఆధారాలు కూడా దొరికేలా చేశాడు కిరణ్. దీంతో స్థానిక కోర్టు రేణుకా సీమకు ఉరిశిక్ష విధించింది. ఆ తర్వాత హైకోర్టు, సుప్రీంకోర్టు కూడా రేణుకా సీమలకు ఉరిశిక్ష సరైందేనని సమర్థించింది. దీంతో చివరి ప్రయత్నంగా నాటి రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీని ప్రాణభిక్ష పెట్టమని వేడుకున్నారు ఈ లేడీస్. కానీ ఆ పిటిషన్ తిరస్కరణకు గురైంది. దీంతో ముప్పై ఐదు మందితో పాటు రేణుకా సీమ కూడా ఉరిశిక్షకు సిద్ధంగా ఉన్నారు. భారతదేశంలో అత్యంత క్రూరమైన హత్యలు చేసిన వాళ్ళు మాత్రం ఈ రేణుకా సీమ సిస్టర్సే కావడం విశేషం. వీరిపై ఎన్నో సీరియల్స్ కూడా వచ్చాయి. జీ ఫైవ్లో పోసెం పా అనే వెబ్ సిరీస్ సూపర్ హిట్ అయింది. అంజనా రేణుకా సీమలు ఎంతటి సైకోలో ఈ సీరియల్లో చాలా క్లియర్గా చూడొచ్చు. మొత్తానికి ఎంతో మంది చిన్న పిల్లలని బలి తీసుకున్నారు ఈ రాక్షసులు. మరి అంజనాభాయ్, రేణుకా సీమ వీరిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా వ్యక్తం చేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.